So welcome to #U. కర్రెగుట్టలో ఏం జరుగుతుంది? ఆపరేషన్ కగార్. సో కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన ప్రకటించింది. ఎందుకనంటే 2026 వరకు కేంద్ర హోంశాఖ మంత్రి అయితే అమిత్ షా కేంద్ర బలగాలతోని ఛత్తీస్గఢ్, అలాగే తెలంగాణ, అలాగే జార్ఖండ్, అలాగే మహారాష్ట్రకు సంబంధించి ఏదైతే బార్డర్ సంబంధించి ఉన్న అక్కడ కర్రెగుట్టలో ఆపరేషన్ కగార్ అని చెప్పేసి ఒక ఆపరేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి. మావోయిస్టులు మొత్తం 2026 కల్లా అంతం చేస్తామనేది ఒక టార్గెట్ పెట్టుకున్నటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం. సో ఇదే సందర్భం సంబంధించి అక్కడ మావోయిస్టులు హిగ్డా లాంటి వాళ్ళు పెద్దలు కూడా ఉన్నారు అనే అనుమానంతో ఇవి ఆపరేషన్ జరుగుతున్నటువంటి పరిస్థితి. సో దీనికి సంబంధించి ఈ ఆపరేషన్ సంబంధించి కొన్ని వార్తలు వస్తున్నటువంటి అయితే ఒక 36 మంది కూడా మావోయిస్టులు చనిపోయారని చెప్పేసి కొన్ని వార్తలు కూడా వచ్చినటువంటి పరిస్థితి.
ఒక నిమిషం తర్వాత మళ్ళీ మాట్లాడతాం.
సో దీనికి సంబంధించి ఇదే కాకుండా మన దగ్గరకు సంబంధించి పీస్ కమిటీ అనేసి పీస్ కమిటీకి సంబంధించి వాళ్ళంతా శాంతియుతంగా చర్చలు జరపాలి, శాంతియుతంగా ఏదైతే గన్ డౌన్ అనే విధానంతో ఏదైతే రాజకీయ సంబంధం లేకుండా ప్రతి ఒక్క నేతలను కూడా కలుస్తున్నటువంటి పరిస్థితి. సో పీస్ కమిటీకి సంబంధించి చైర్మన్ అయినటువంటి Justice Chandrakumar మనతో ఉన్నారు. మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సో ముందుగా చెప్పండి, మీ పీస్ కమిటీకి సంబంధించి మీరు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. సో ఏమని కలిశారు, ఏమని వివరించారు? ఇదే కాకుండా మీరు కేంద్రం కూడా లేఖలు కూడా పంపినటువంటి పరిస్థితి. సో ఏమని చర్చ జరిపారు, ఏం పరిస్థితి ఇక్కడ?
ఇప్పుడు మొట్టమొదటి ఒక విషయం ఏంటంటే, ఉద్యమాలు రెండు మూడు రకాలుగా ఉంటాయి.
అవును
స్వతంత్ర పోరాటంలో కూడా మహాత్మా గాంధీ గారు శాంతియుత ఉద్యమానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరిగింది.
అవును
ఒక సామెత ఏముందనంటే, war comes where wisdom fails అని.
ఓకే,
ప్రపంచంలో ఎక్కడ యుద్ధాలు జరిగినా సర్వనాశనమే. హిరోషిమా, నాగాసాకిలో కావచ్చు, లేకపోతే మొదటి ప్రపంచ యుద్ధము, రెండవ ప్రపంచ యుద్ధము, తర్వాత ఇంకా ఎక్కడ యుద్ధాలు జరిగినా కూడా నష్టపోయేది సామాన్య ప్రజలు, సామాన్య సైనికులే ఎక్కువ శాతం కూడా.
అవును అవును
ఇప్పుడు నక్సలైట్ ఉద్యమాన్ని కూడా చాలా సంవత్సరాల నుంచి మేము గమనిస్తూ వస్తున్నాం. ఏం జరుగుతుంది? ఎన్కౌంటర్సు, అది నిజమా అబద్ధమా అది వేరే విషయం.
అవును
కానీ అందులో వాళ్ళు చచ్చిపోతున్నారు, కొన్ని కొన్ని సందర్భంలో కానిస్టేబుల్ చచ్చిపోతున్నారు, కొన్ని కొన్ని సందర్భాల్లో ఆదివాసులకు ఇబ్బంది అవుతున్నది.
వీళ్ళు ఇబ్బంది అవుతుంది.
అందులో పల్లెటూళ్ళలో చెప్తారు, మాకు ఏదైతుందో రాత్రిపూట అన్నలు వచ్చి అన్నం పెట్టమంటారు, వీళ్ళు రాత్రిపూట అన్నం పెట్టి వెళ్ళిపోతారు. పోగానే పొద్దున పోలీసులు వస్తారు, దానిలో ఎవరు వచ్చినారు, ఎక్కడికి వెళ్ళి వచ్చినారు, ఏంటి అని చెప్పేసి మమ్మల్ని వాళ్ళు కొడతారు దాని లోపల.
పోలీసులు
మళ్ళీ పోలీసులు వెళ్ళిపోతే అన్నలు వచ్చి పోలీసులతో మీరు ఏం మాట్లాడినారు వాళ్ళు మమ్మల్ని కొడతారు దీని లోపల. మా బతుకులు ఎట్లా అధ్వాన్నం అయిపోయినాయని చెప్పేసి ఆదివాసులు చెప్తా ఉంటారు.
ఏమీ తెలియని వాళ్ళు బలి అవుతున్నారు అక్కడ ఆదివాసులు.
ఏమీ తెలియని వాళ్ళు బలవుతున్నారు, ఏమీ తెలియనటువంటి అమాయకులు బలైపోతున్నారు ఇక్కడ. కాబట్టి మేము ఇవన్నీ ఆలోచించిన తర్వాత మేము ఏమనుకున్నామనంటే, ప్రాణం అనేది చాలా విలువైంది.
అవును
ప్రాణం పోతే మళ్ళీ రాదు, ఏదైనా మనం మళ్ళీ సంపాదించుకోవచ్చు.
అవును సార్.
సో ప్రాణహాని జరగకూడదు అనేది ప్రధాన శాంతి కమిటీ యొక్క ప్రధానమైన విధానం ఏంటంటే ప్రాణహాని జరగకూడదు.
ఓకే, అది ఎవరైనా కానీ.
అది ఎవరి ప్రాణమైనా కావచ్చు, అది ఆదివాసీల ప్రాణమైనా కావచ్చు, ఇటు కానిస్టేబుల్ ప్రాణం కావచ్చు, లేకపోతే అవుతుందో ఎస్ఐ ప్రాణం కావచ్చు, లేదా ఏ ఫోర్స్ అయినా కావచ్చు, లేదా ఇటు ఈ ఎక్స్ట్రీమిస్ట్ మావోయిస్టులనే కావచ్చు, క్యాడర్దైనా కావచ్చు.
ఓకే ఓకే, ఇటు పోలీసులైనా కావచ్చు, ఇటు మావోయిస్టులైనా కావచ్చు. ఓకే ఓకే
ఎవరిదైనా ప్రాణం ఒకటే, ఎవరి ప్రాణం కూడా పోవద్దు. ప్రాణాలు పోకుండా ఉండడానికి మనం ఏం చేయాలని మేము ఆలోచించి మేమేమని అన్నామనంటే, ఇప్పుడు ఇరు పక్షాల వాళ్ళు కూడా మీరు విడ్రా కండ్రి, అంటే ఓళ్ళ మీద కూడా కాల్పులు జరుపుకోవద్దు, ఓళ్ళ మీద కూడా దాడులు చేసుకోవద్దు అనేది మేము విజ్ఞప్తి చేసినాం.
ఓకే,
మీరు మావోయిస్టులకు కూడా చెప్పినాం, మీరు తాత్కాలికంగా గన్ డౌన్ చేయండి, దాని లోపల మీరు వెనుకకు ఉండి.
చేస్తాన్నారా మరి?
అదేవిధంగా ఇటు పోలీసులు కూడా చెప్పినాం, మీరు కూడా చేయండి అని గవర్నమెంట్ కూడా చెప్తాను.
గవర్నమెంట్ విన్నతి. ఓకే,
ఇది మాకు మార్చి 23కు మేము మీటింగ్లో చెప్పిన తర్వాత అన్ని పేపర్లలో కూడా వచ్చేసింది న్యూస్.
అవును అవును.
అప్పుడు మావోయిస్టులు స్పందించారు.
ఓకే
మావోయిస్టులు స్పందించి ఏమన్నారంటే, ఈ శాంతి కమిటీ విజ్ఞప్తి మేరకు మేము ఇప్పుడు సీజ్ ఫైర్ చేస్తాము, మాకు చర్చలకు అనుకూలమైన వాతావరణం కల్పిస్తే మేము చర్చలకు రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సీజ్ ఫైర్ చేస్తామని చెప్పిన తర్వాత వాళ్ళు ఎక్కడైనా ఫైర్ చేశారా, ఎక్కడైనా అటాక్ చేసి ఎక్కడైనా దాడి చేశారా?
ఓకే
మరి వాళ్ళు ఎక్కడ అటాక్ చేయనప్పుడు, ఎక్కడ దాడి చేయనప్పుడు మనం ఏం చేయాలి అంటే, వీళ్ళు కూడా ఏతుందో సీజ్ ఫైర్కు రెస్పెక్ట్ ఇచ్చి, వీళ్ళు కూడా ఆర్మ్స్ యూజ్ చేయకుండా, వీళ్ళు కూడా ఇట్లాంటి ఒక కోంబింగ్ ఆపరేషన్స్ చేయకుండా, వాళ్ళ మీద దాడులు చేయకుండా అవుతుందో చర్చలకు అనుకూలమైన వాతావరణం కల్పించాలి.
ఓకే, రెస్పెక్ట్ ఇచ్చి ఓకే
మరి చర్చలకు అనుకూలమైనటువంటి వాతావరణం కల్పించడం వల్లనే భారతదేశంలో శాంతి ఉంటుంది.
శాంతి ఉంటుంది.
భారతదేశం డెవలప్మెంట్ కావాలంటే అల్లర్లు గొడవలు జరుగుతూ ఉంటే దేశం ఎట్లా డెవలప్ అవుతుంది? మరి దేశం డెవలప్మెంట్ కావాలి, మరి శాంతి దేశం అని చెప్పి సందేశం ఇప్పుడు ఇవాళ మోడీ గారు ప్రపంచానికి ఇవ్వాలి, మరి శాంతి దేశం అండి, ఇక్కడ ఎలాంటి ఒక ప్రాబ్లం లేదు అనేటువంటి విధంగా అష్యూరెన్స్ ఇస్తే మనకు ఇవాళ తెలంగాణ డెవలప్ అవుతున్నది అంటే ఇక్కడ ఒక అష్యూరెన్స్, పీస్ఫుల్ వాతావరణం ఉంది కాబట్టి డెవలప్ అవుతుంది అన్నట్లు.
అవును,
సేమ్ వాతావరణం మనం ఛత్తీస్గఢ్లో కావచ్చు, సేమ్ వాతావరణం భారతదేశం మొత్తంలో అలాంటి ఒక వాతావరణం క్రియేట్ చేయాలి.
భారతదేశం మొత్తం.
క్రియేట్ చేయాలంటే ఒక one of the major force ఈ యొక్క ఎక్స్ట్రీమిస్టులు కాబట్టి ఎక్స్ట్రీమిస్టులతో కనుక ప్రభుత్వం చర్చలు చేసి శాంతియుతమైనటువంటి ఒక ఒప్పందాన్ని కనుక వచ్చినట్లయితే మంచి ఫలితం ఉంటుంది.
సో కానీ ఇప్పుడు ఇక్కడ పీస్ కమిటీ నివేదిక ప్రకారం ఏదైతే మావోయిస్టులు విన్నారో వాళ్ళు ఒక స్టెప్ వెనక్కేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సీజ్ ఫైర్ మేము చేస్తాం, ప్లస్ ఇంకొకటి ఏంటంటే శాంతి భద్రతలు కూడా మేము అంగీకరిస్తామని చెప్పేసి కిషన్ అనే మావోయిస్ట్ వ్యక్తిత్వాన్ని కూడా ఒక లేఖ కూడా ఇది రిలీజ్ చేయడం కూడా జరిగింది.
అవును,
కానీ కేంద్ర బలగాలు మాత్రం ఆర్మీతోనే అదే కొనసాగుతున్నాయి కదా, ఎందుకంత మొండి వైఖరి అనుకోవచ్చు?
కేంద్ర వైఖరి అలా కొనసాగుతుందంటే ఇప్పుడు మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా పంపించాం, అమిత్ షా గారికి కూడా పంపించాం, ఇక్కడ కిషన్ రెడ్డి గారు కూడా చెప్పాము, బండి సంజయ్ గారు కూడా చెప్పాము, మేము కూడా ప్రభుత్వానికి మా మెమోరాండం పంపించాం.
ఓకే
మరి వాళ్ళు దాన్ని పరిశీలించాలి కదా.
ఓకే, అవును
వాళ్ళు దాన్ని పరిశీలించి, వాళ్ళు దాన్ని ఆలోచించి, వాళ్ళు అన్ని రిపోర్ట్స్ అన్ని తెప్పించుకొని వాళ్ళ క్యాబినెట్లో కూర్చుని డిసైడ్ చేసి ఏం చేయాలని చెప్పేసి వాళ్ళు ఆలోచించాలి కదా. వాళ్ళు మమ్మల్ని శాంతి కమిటీ వాళ్ళని పిలిచి మరి మీరు ఏమంటారు ఎట్లా అంటారు అంటే మా అభిప్రాయాలు చెప్తాం వాళ్ళకు.
ఓకే.
కిషన్ రెడ్డి గారికి కావచ్చు, మిగతా వాళ్ళకి కావచ్చు, మిగతా వాళ్ళకి కావచ్చు. కానీ కనీసం ఇప్పుడు ఒక 3-4 డేస్ నుంచి మేము చూస్తూ ఉన్నాము, కిషన్ రెడ్డి గారికి కూడా మాకు పిలిచి మాట్లాడడానికి అవకాశం ఇవ్వడం లేదు.
ఓకే.
ఒకసారి మాట్లాడితే మరి మా అభిప్రాయాలు ఏంటిదో వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళ అభిప్రాయాలు ఏంటిదో మనకు తెలుస్తుంది. అంటే గ్రౌండ్ రియాలిటీలో దేశంలో శాంతిని ఎట్లా తీసుకురావచ్చు, మొత్తం భారతదేశంలో ఒక మంచి పరిస్థితిని వాతావరణం మనం ఎట్లా క్రియేట్ చేయొచ్చు అనేది మేము ఇచ్చే సజెషన్స్ మేము ఇస్తాము.
అంటే మీరు శాంతి కమిటీ తరఫున సలహాలు సూచనలు కూడా ఇచ్చే ఇదిగా ఉన్నది మీరు.
ఇచ్చాం కదా సలహాలు, ఇద్దరిని కూడా చెప్పాం కదా, మీరు ఆర్మ్స్ యూజ్ చేయొద్దు అని క్లియర్గా చెప్పాం కదా.
సో దీనికి ఓకే.
మరి మావోయిస్టులు చెప్పారు కదా మేము వాడము అని చెప్పేసి.
సో అవును. సో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే శాంతి కమిటీ ఏదైతే చెప్పిందో మావోయిస్టులు వాళ్ళు ఒక స్టెప్ బ్యాక్ వేశారు. సో మీరు ఏమైనా చర్చలు కింద జరిపారో జరపలేదో అది మీరు చెప్పాలి. సో దాని తర్వాత ఏంటంటే వీళ్ళు ఒకవేళ శాంతి చర్చలకు ఓకే అనుకుంటే ముందుగా ఈ మావోయిస్టులు పెట్టే డిమాండ్స్ ప్రభుత్వం తరఫున ప్రతిపాదన ఎట్లా ఉంటుంది అక్కడ?
వాళ్ళు ఏం డిమాండ్లు పెడతారు ఇప్పుడు మేము ఎట్లా చెప్పాలా?
అంటే మీరు ఏదైతే
ఒకసారి అట్లా కాదు, ఇప్పుడు ప్రభుత్వం ఏం డిమాండ్లు పెడుతుందో, ఇప్పుడు ప్రభుత్వం ఏం కండిషన్స్ పెడుతుందో అది మేము ఎట్లా చెప్తాము, లేక మావోయిస్టులు ఏం కండిషన్స్ పెడతారో మేము ఎట్లా చెప్తాం?
అంటే మీరు మావోయిస్టులు మీరు ఇప్పుడు మావోయిస్ట్
మేము ఫెసిలిటేట్ చేస్తాం. ఎట్లా? ఒక పనికిరాని ఒక డిమాండ్ వాళ్ళు పెట్టారనుకోండి, ఎవరైనా ఒకళ్ళు, మేమంటాం కదా మా విచక్షణలో ఇది సరి అయిన డిమాండ్ కాదే బాబు, దీని నుంచి మీరు విడ్రాగండి, ఇలాంటి డిమాండ్ మీరు పెట్టకూడదు చెప్తాం కదా, చెప్తాం కదా.
ఓకే. ఓకే చెప్తారు, మీరు అట్లా కూడా చెప్తారు. రైట్. ఓకే. ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏం చేయాలి ఎట్లా చేయాలని అంటే అట్లా చెప్తాం ఆ విషయం.
దానికైతే ఓకే.
ఓకే,
సో ప్రజెంట్ ఇంకొకటి, మీరు అన్ని పార్టీలను మీరు కలిశారు, అంటే అందరు నాయకుల్ని కలిశారు, వినతి పత్రం కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది, ఏదైతే శాంతియుతంగా జరగాలి, శాంతి చర్చలు జరగాలని, అది శాంతి కమిటీ తరఫున. సో ఇదే అంశం చూసుకుంటే మీరు ఏమైనా బీఆర్ఎస్ సంబంధించి నేతలు ఏమైనా కలిశారా? నిన్న కేసీఆర్ కూడా సభలో మాట్లాడడం జరిగింది, ఏదైతే శాంతియుతంగా జరగాలి ఈ జరుగుతున్న ఏదైతే ఆపరేషన్ కగార్ సంబంధించి అని ఒక మీటింగ్లో మాట్లాడిన సందర్భం, మీరు ఏమైనా కలిసే ప్రయత్నం చేశారు?
ఇప్పుడు మేము అందరికీ పంపించామండి లెటర్స్, దాదాపు ఇప్పుడు అన్ని పార్టీల వాళ్ళకు పంపిస్తున్నాము లెటర్సు, అందరు ముఖ్యమంత్రులకు పంపిస్తున్నాము, కేంద్ర హోంశాఖ మంత్రికి అందరికి కూడా పంపించాము, ఇవాళ ఇక్కడ కిషన్ రెడ్డికి వాళ్ళకు కూడా పంపించాము లెటర్సు.
ఓకే. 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 ఓకే.
సో మా యొక్క డ్యూటీ ఏంటంటే మేము అందరికీ విజ్ఞప్తి పత్రం పంపిస్తున్నాం, మేము మాకు కలుస్తామని చెప్పేసి చెప్తున్నాం.
ఓకే. ఏమైనా బీఆర్ఎస్ సంబంధించి నేతలు ఏమైనా కలిశారా? నిన్న కేసీఆర్ కూడా సభలో మాట్లాడడం జరిగింది, ఏదైతే శాంతియుతంగా జరగాలి ఈ జరుగుతున్న ఏదైతే ఆపరేషన్ కగార్ సంబంధించి అని ఒక మీటింగ్లో మాట్లాడిన సందర్భం, మీరు ఏమైనా కలిసే ప్రయత్నం చేశారు?
ఇప్పుడు మేము అందరికీ పంపించామండి లెటర్సు, దాదాపు ఇప్పుడు అన్ని పార్టీల వాళ్ళకు పంపిస్తున్నాము లెటర్సు, అందరు ముఖ్యమంత్రులకు పంపిస్తున్నాము, కేంద్ర హోంశాఖ మంత్రికి అందరు కూడా పంపించాము, ఇవాళ ఇక్కడ కిషన్ రెడ్డికి వాళ్ళకు కూడా పంపించాము లెటర్సు.
ఓకే. ఓకే ఓకే ఓకే
సో మా యొక్క డ్యూటీ ఏంటంటే మేము అందరికీ విజ్ఞప్తి పత్రం పంపిస్తున్నాం, మేము మాకు కలుస్తామని చెప్పేసి చెప్తున్నాం.
ఓకే
ఎవరు అవకాశం ఇస్తే వాళ్ళతో కలుస్తున్నాం.
ఓకే.
నిన్న రేవంత్ రెడ్డి గారిని కలుస్తామని మేము మాట్లాడినాం అంతకుముందు, ఆయన రమ్మన్నారు, బాగానే ఉంది.
స్పందన ఎట్లుంది సార్ రేవంత్ రెడ్డి గెలిచినాక?
ఆయన కిందంటే దీన్ని ఒక సామాజిక కోణం నుంచి చూడాలనేటువంటి ఒక అవగాహన ఆయనకున్నది. ఒక మంచి రెస్పాన్సే మాకు వచ్చింది రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి.
సో ఇక్కడ ఈ ఆపరేషన్ కగార్ సంబంధించి ఏదైతే కర్రెగుట్టలో జరుగుతున్న ఈ ఇష్యూ సంబంధించి చాలా వార్తలు వస్తున్నాయి. 30 మంది చనిపోయారు, 35 మంది చనిపోయారు, 36 మంది చనిపోయారు అనేది కొన్ని వార్తలు వస్తున్నటువంటి పరిస్థితి. సో మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఇప్పటివరకు ఎంతమంది మావోయిస్టులు చనిపోయారు ఏంటి అనేది క్లారిటీ చెప్పండి సార్ కొంచెం.
అది పోలీసు వాళ్ళకి తెలుస్తుంది, మాకెట తెలుస్తుంది.
అంటే పోలీసు వాళ్ళు కూడా లీక్లు ఇస్తున్నారు కదా, ఏదైతే లీక్లు ఇస్తున్నారు.
లేదా అట్లా కాదు. ఆ విషయం ఏంటంటే అక్కడ ఆపరేషన్లో ఎవరైతే ఉన్నారో అధికారులకు కానీ, అక్కడ ఉండే విలేకరులకు కానీ, లేదా అక్కడ లోపల ఉండే మావోయిస్టులకు కానీ, లేదా వాళ్ళతో సంబంధాలు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, మాకెట తెలుస్తుంది.
ఓకే.
అది మేము టీవీలు చూడడమే, మేము పేపర్లు చూడడమే.
అంటే మీరు ఒక పీస్ కమిటీకి సంబంధించి మీరు ప్రెసిడెంట్గా ఉన్నారు కదా సార్.
Peace Committee చైర్మన్గా ఏంటిది, మేము వాళ్ళకు మాట చెప్తాం, వీళ్ళకు మాట చెప్తాం, అక్కడ ఏం జరుగుతుందో మాకెట తెలుస్తుంది.
ఓకే. సో మీరు ప్రజెంట్ ఇప్పుడు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఏదైతే ఆపరేషన్ కగార్కి సంబంధించి కేంద్ర హోంశాఖ ఏదైతే తీసుకుందో కీలక నిర్ణయం, సో ఆర్మీని పంపించడం అది ఒక కరెక్టేనంటారా మీరు?
లేదు, ఇప్పుడు ఆర్మీని పంపించడం కరెక్ట్ అవునా కరెక్ట్ కాదా అంటే వాళ్ళు వాళ్ళ యొక్క పాత నిర్ణయాల ప్రకారంగా ఆర్మీని పంపించుకున్నట్లున్నారు వాళ్ళు. అది కరెక్ట్ అవునా కరెక్ట్ కాదనేది ఇప్పుడు చర్చ కాదు. ఇప్పుడు విడ్రా కావాలా కావద్దా అనేది కరెక్ట్.
అవును, విడ్రా ఒకవేళ విడ్రా అనుకోండి సార్, విడ్రా అయిపోతే మావోయిస్ట్ మొత్తం అంతమించిపోతుందా? ఇప్పుడు విడ్రా అయ్యే చర్చలకు వచ్చారనుకోండి, ఇక్కడితో క్లోజ్ అయిపోతుందా మావోయిస్టు అనేది పదం?
అవును, మేమేమంటున్నాము, శాంతి అనేది ఒక్కరోజు రెండు రోజుల కోసం కాదు, శాశ్వతమైన శాంతి అని మేము కోరుతున్నాం.
ఓకే.
మేము కోరేది ఏదైతుందో, మేము ఒక ఆపరేషన్ కాగారితోటి కర్రెగుడితోటి మాకేం సంబంధం లేదు.
ఆపరేషన్ కగార్ సంబంధించి కాదు. ఓకే
దాని అంటే మేము చెప్పేది ఏంటంటే మా మనిషి ప్రాణం పోవద్దు.
ఓకే
ఇటు ఎవరు భవిష్యత్తులో, ఇప్పుడే కాదు ఎప్పటికీ భవిష్యత్తులో ఒకళ్ళొకరు చంపుకునే పద్ధతి మంచిది కాదు.
ఓకే
ఆ సిద్ధాంతం మీద మేమేమని చెప్తున్నామంటే మీరు వాళ్ళు చర్చించి టర్మ్స్కి రండి, టర్మ్స్ అండ్ కండిషన్స్కి రండి, వచ్చి టర్మ్స్ అండ్ కండిషన్ ప్రకారం సెటిల్మెంట్ చేసుకుని శాశ్వత పరిష్కారం, టెంపరీ కాదు.
ఓకే ఓకే.
ఏదైతుందో ఒక 4 రోజులు అట్లా 4 ఇట్లా అని కాదు, శాశ్వత పరిష్కారానికి దానిలో హృదయంతో ఆలోచించి మనసుతో ఆలోచించి దాని లోపల సరైన నిర్ణయాలు తీసుకోవాలని కోరుతున్నాం. అలా
అంటే మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే రాజకీయ నేతలు కానీ అలాగే ఏదైతే శాంతియుతంగా జరగాలని చెప్పేసి మీరు అంతా ఇదంతా కలుస్తున్నటువంటి కొంచెం లీగల్గా ప్రాసెస్ ఏమైనా వెళ్ళే నడుస్తుందా
ఎందుకు అవసరం లేదు? లీగల్గా అవసరం ఏం లేదు మా దృష్టిలో అయితే, లీగల్గా అవసరం లేదు. ఇది మనసుకు సంబంధించిన విషయం, భారత జాతికి సంబంధించిన విషయం.
అవసరం లేదంటారు. ఓకే ఓకే
భారత జాతిలో మేము ఒకటే ఒక విషయం చెప్తున్నాం ఇవాళ బీజేపీ నాయకులకు కూడా, అయ్యా శరీరం అంతా మనది ఒకటైనప్పుడు కాలుకు ముళ్ళు గుచ్చితే కళ్ళకెళ్ళి నీళ్ళు వస్తాయా రావా?
సార్, వస్తాయి.
కాలుకు ముళ్ళు గుచ్చినా నీ కళ్ళకెళ్ళి నీళ్ళు వస్తాయి. మేము అక్కడక్కడ నీళ్లు గుచ్చినాం కాబట్టి మా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. మరి మీరు కూడా అదే కళ్ళతో మీరు ఆలోచించండి, అదే హృదయంతో ఆలోచించండి, ఒక తల్లి హృదయంతో ఆలోచించండి, ఒక తండ్రి హృదయంతో ఆలోచించండి, ఒక మానవత్వం ఉన్నటువంటి ఒక ఋషి హృదయంతో మీరు ఆలోచించండి అని మేము వాళ్ళకి చెప్తున్నాం.
సో ఫైనల్గా చెప్పండి సార్, ఇటు పోలీసులకు కానీ, అటు ఆదివాసులకు కానీ, ఇటు ప్రజలకు కానీ, అటు మావోయిస్టులకు కానీ, ఇటు రాజకీయ నాయకులకు కానీ, మొత్తానికి మీ పీస్ కమిటీ తరఫున ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా?
ఒక్కటండి, అంటే శాంతిలో ఉండేటటువంటి ఆనందం అనుభవించిన వారికే తెలుస్తుంది ప్రశాంతత.
ఓకే,
ఒక మనిషి హృదయంలో ప్రశాంతత ఉంటే ఆయన ఆనందంగా ఉంటాడు. ఒక ఇంట్లో శాంతి ఉంటే ఆ ఇల్లు చాలా శాంతిగా ఉంటుంది.
అవును.
ఒక ప్రాంతం శాంతిగా ఉంటే ఆ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది. ఒక దేశం శాంతిగా ఉంటే ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి శాంతి అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. దానిలో ఖుషి హృదయంతో మీరు ఆలోచించండి అని మేము వాళ్ళకి చెప్తున్నాం.
సో ఫైనల్గా చెప్పండి సార్, ఇటు పోలీసులకు కానీ, అటు ఆదివాసులకు కానీ, ఇటు ప్రజలకు కానీ, అటు మావోయిస్టులకు కానీ, ఇటు రాజకీయ నాయకులకు కానీ, మొత్తానికి మీ పీస్ కమిటీ తరఫున ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా?
ఒక్కటండి, అంటే శాంతిలో ఉండేటటువంటి ఆనందం అనుభవించిన వారికే తెలుస్తుంది ప్రశాంతత.
ఓకే,
ఒక మనిషి హృదయంలో ప్రశాంతత ఉంటే ఆయన ఆనందంగా ఉంటాడు. ఒక ఇంట్లో శాంతి ఉంటే ఆ ఇల్లు చాలా శాంతిగా ఉంటుంది.
అవును.
ఒక ప్రాంతం శాంతిగా ఉంటే ఆ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది. ఒక దేశం శాంతిగా ఉంటే ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి శాంతి అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. దానిలో కళలు అభివృద్ధి చెందాలన్నా, సంగీతం అభివృద్ధి చెందాలన్నా, మ్యూజిక్ డెవలప్మెంట్ కావాలన్నా, ఆర్ట్ డెవలప్మెంట్ కావాలన్నా శాంతి అనేది ముఖ్యం.
ఓకే,
కాబట్టి అవుతుందో ఇది చాలా ముఖ్యమైనటువంటిది. కాబట్టి దీన్ని దృష్టిలోపల పెట్టుకొని అవుతుందో శాంతి కోసము, దానిలో ప్రాణ రక్షణ కోసం ప్రకృతి ప్రాణం ఇచ్చింది, నువ్వు తీసేవాడు నువ్వేవాడు, ప్రకృతి తీసుకోవాలా.
అవును, అంతే అంతే.
అందుకని ఆ సిద్ధాంతంలో అందరూ దాన్ని ఫాలో కావాలని చెప్తా ఉన్నాం.
Thank you Chandrakumar sir గారు. మొత్తానికి ప్రస్తుతం పీస్ కమిటీ తరఫున సంబంధించి ఏదైతే కగార్ ఆపరేషన్ కగార్ చేపట్టిందో కర్రెగుట్టలో, దానికి సంబంధించి అక్కడ పీస్ కమిటీ ఏదైతే చర్చించడం జరిగింది, ఆ చర్చలో భాగంగా మావోయిస్టులు కూడా సీజ్ ఫైర్ కూడా చేయడం జరిగింది. ఒక స్టెప్ వెనక్కి కేసి గన్ డౌన్ కూడా చేస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి. సో నెక్స్ట్ ఇప్పుడు ఏదైతే బీజేపీ సర్కార్ ఏదైతే చేపట్టిందో ఆపరేషన్ కగార్ సంబంధించి బీజేపీకి పెద్దలందరికీ వీళ్ళు ఏదైతే వినతి పత్రం కూడా అందజేశారు. ఏదైతే శాంతియుతంగా చర్చలతో జరుపుకోవాలని చెప్పేసి, ఏదైతే ఎవరికి కూడా హాని కలగకూడదని వీళ్ళంతా పీస్ కమిటీ తరఫున నిన్న రేవంత్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. రేవంత్ రెడ్డి కూడా సానుకూలంగా ఏదైతే స్పందించారని చెప్పేసి కూడా వీళ్ళంతా చెప్తున్నటువంటి పరిస్థితి. అక్కడ అలాగే మావోయిస్టులు నష్టపోదు, ఇటు పోలీసులు కూడా నష్టపోదు, ఎవరు కూడా నష్టపోకుండా శాంతియుతంగా జరుపుకోవాలని చెప్పేసి శాంతి కమిటీ ప్రెసిడెంట్ సంబంధించి జస్టిస్ చంద్రకుమార్ చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి.